శ్రావణి ఈ పేరంటే ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ బ్యాంకాక్ పిల్ల అంటే మాత్రం ఆమె టక్కున గుర్తుకొస్తుంది. ఏదో టైంలో ఆమె వీడియోనో లేక షార్టో చూసినట్టు అనిపిస్తుంది. విజయనగరం యాసలో మాట్లాడుతూ పక్కా తెలుగమ్మాయి ఫీచర్స్ తో కనిపిస్తూ ఉండే ఈమె ఇప్పుడు మాత్రం యూట్యూబ్ లో దుమ్ము దులిపే వ్యూస్ తో దూసుకుపోతాం. ట్రెండు వైరల్ కలిపి ట్రెండీగా వైరల్ అవుతాం. ఇప్పుడు తాజాగా తన కొత్త విల్లాలోకి షిఫ్ట్ అయిపోయి ఆ ఇల్లు విశేషాలు చెబుతూ ఓ వీడియో చేసింది. ఆ వీడియోతో కూడా ఇప్పుడు యూట్యూబ్ లో మంచి వ్యూస్ వచ్చేలా చేసుకుంటుంది. కొన్ని రోజుల క్రితం బ్యాంకాక్, మయన్మార్ దేశాల్లో తీవ్ర భూకంపం సంభవించింది. అయితే బ్యాంకాక్ లోనే ఉండే ఈమె ఆ భూకంపాన్ని విట్నెస్ చేసింది. అంత భయంలోనూ ఆలస్యం చేయకుండా బ్యాంకాక్ లో భూకంపం భయంతో పరుగులు అనే పేరుతో అక్కడి పరిస్థితులను, తన కుటుంబ పరిస్థితిని ఓ వీడియోగా మలిచి తన ఛానల్లో అప్లోడ్ చేసింది. అంతే, ఒక్కసారిగా లెక్కలేనన్ని వ్యూస్ ను మూట కట్టేసుకుంది. ఇప్పుడు భూకంప భయం లేకుండా ఓ ఇండివిజువల్ విల్లాలోకి మారానంటూ చెబుతూ ఒక కొత్త హోమ్ టూర్ వీడియోను షేర్ చేసింది. తాను చేసిన న్యూ హోమ్ టూర్ వీడియోలో బ్యాంకాక్ సిటీకి కాస్త దూరంలో ఒక పెద్ద విల్లాను చూపిస్తూ తాము అందులోకి షిఫ్ట్ అయిపోయామని చెప్పుకొచ్చింది ఈమె. అంతేకాదు, అందరికీ ఆ విల్లాను మొత్తం తిప్పి చూపించారు. సోఫా, టీవీ, వాషింగ్ మిషన్ తో పాటు ఆ విల్లాలో అన్ని సౌకర్యాల గురించి తన ఫాలోవర్స్ కు వివరించారు. అయితే ఈ వీడియో చూసిన ఫ్యాన్స్ విల్లా అదిరిపోయిందంటూ నెట్టింట కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోను వైరల్ చేస్తున్నారు.